దేవతలు భూమి మీద తిరుగుతూ మనుషులతో మాట్లాడే స్థితిలో ఉండేది మన భారతదేశం. అటువంటిది అది ఎగ్జాంపుల్గా మనం ఎలా చెప్పచ్చంటే, ఒక పోలీస్ స్టేషన్కి, కోర్టుకి, తర్వాత హాస్పిటల్కి, మార్చరీ గదుల్లో గదుల గురించి మనం ఒకసారి ఆలోచిస్తే, ఇలాంటి కేసులు మాకు మామూలేనండి, అంతే చస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోస్ట్ మార్టం రోజుకనే జరుగుతుంటాయి, లాయర్లు వాళ్ళ మాటలు మనకు తెలుసున్నవే. ఒక నలుగురు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ గుంపులు గుంపులుగా మాట్లాడుకుంటే, ఒక టీనేజ్ పిల్లలు మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటారు, అవన్నీ అందరికీ తెలిసినవే. ఎప్పుడు ఇది ఎంత కామనో అప్పుడు మన భూమిపై, మన నేలపై దేవతలు తిరుగుతూ మనుషులతో మాట్లాడుతూ ఆ పాదాల చప్పుళ్ళు అది ఇది వినిపిస్తూ ఆ దేవుడి పిలుపులు ఆంతరికంగా ఆంతరంగికంగా పిలిచే మాట్లాడే మాటలు అందరికీ వినిపించేవి. ఇప్పుడు ఎందుకు వినిపించట్లేదు అంటే గురువుగారు అన్నారు, అందరికీ తెలుసున్న నిజమే కదా, బయట బయట ఎత్తుక్కుంటున్నారు, బయట ఏదో ఉందనుకుంటున్నారు, అందువల్లే ఏమీ లేకుండా పోయాయి. నిజంగా ఇప్పటికీ మీలో ఉన్నారు. నువ్వు నిశ్శబ్దంగా పడుకున్నప్పుడు, ఆ రాత్ర సగం రాత్రి తెల్లవారుజామున మెలకువ వచ్చినప్పుడు, నిద్ర పట్టనప్పుడు వాళ్ళతో మాట్లాడితే అప్పుడైనా సరే నువ్వు వాళ్ళని కలుసుకోవచ్చు. నువ్వు నీ ఆత్మతో, హృదయంతో వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు పలుకుతారు. కొంచెం ఊరటగా అనిపించింది. ఆ రోజులు మళ్ళీ రమ్మంటే వస్తాయని అనిపించలేదు. కానీ మనం తలుచుకుంటే ప్రతిరోజు తెల్లవారుజామున మెలకు వచ్చినప్పుడు లెగిసి స్నానాలు చేసేసి కింద మీద పడిపోయి పూజలు జపాలు చేసే అంత ఉన్నతమైన స్వభావం అయితే లేదు మనకి. రాత్రి పడుకుంటమే లేటు, తెల్లారి లేవడం, ఎర్లీగా లేచి పనులు చేసుకోవాలి కాబట్టి కనీసం ఆ మెలకు వచ్చిన కాసేపు ఆ దేవుణ్ణి తలుచుకుని దేవుడితో ఏదో ఒకటి మాట్లాడుతూ మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోయినా, లేదంటే మన టైంకి మనం లేచి పని చేసుకున్నా సరే ఎంతో కొంత ఆ యొక్క ఆ పరమాత్మ యొక్క అనుభూతిని మనం పొందొచ్చు. మనదే లోపం ఉంది, వాళ్ళది ఎప్పుడూ లోపం ఉండదు కదా. కొంచెం ఆలోచన స్థితిని మార్చుకుని ఆ రోజుల్లోకి మన మనసుని, మన ఆలోచనల్ని పంపితే ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చు. గందరగోళం, భయం, స్వార్థం మధ్య లేకుండా ఎంతో కొంత మార్పు వస్తుంది. ఓం శ్రీ గురు రమణ.